హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక బెస్ట్ జపనీస్ హారర్ మూవీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆ మూవీ పేరు కరూటో. కరూటో అంటే కల్ట్ అనే మీనింగ్ వస్తుంది. ఈ మూవీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఈ మూవీలో మినాకో అనే ఒక అమ్మాయిని చూపిస్తారు. అమ్మాయి అమ్మాయి ఉండే ఇంట్లో చాలా జరుగుతుంటాయి. అసలు మూవీ స్టోరీ ఏందో తెలుసుకుందాం. అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతుందో అనే విషయాన్ని ముగ్గురు పారానార్మల్ రీసెర్చర్స్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. అదే ఈ మూవీ స్టోరీ. మూవీ స్టార్ట్ చేస్తే మూవీ స్టార్ట్ చేస్తే ముగ్గురు మహిళలను చూపిస్తారు. అందులో మియూకా అనే ఆమె గోస్ట్తో కనెక్ట్ అవ్వగలుగుతుంది. ఇంకో ఆమె మారి అనే ఆమె ఎంటిటీతో కనెక్ట్ అవ్వగలుగుతుంది, కన్వర్జేషన్ చేయగలుగుతుంది. వీళ్ళందరూ ఒక టీవీ డాక్యుమెంటరీ మీద పనిచేస్తుంటారు. ఆ డాక్యుమెంటరీ ఆ డాక్యుమెంటరీ ఎందుకోసం అంటే గోస్ట్ని ఉన్నాయా లేవో చెప్పడానికి. అసలు గోస్ట్ స్టోరీస్ అనేటివి ఆ డాక్యుమెంట్లో ఉంటాయి. అప్పుడే ఆ డాక్యుమెంట్ మేనేజర్ వచ్చి వాళ్ళ ముగ్గురిని ఇంటర్వ్యూ చేస్తుంది. వాళ్ళల్లో ఒక్కొక్కరు వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటారు. అప్పుడే మియూకో అనే ఆమె ఒక వీడియో ప్లే చేస్తుంది. ఆ మీ ఆ వీడియోలో కునేదా ఫ్యామిలీ అనే ఒక ఫ్యామిలీని చూపిస్తారు. అందులో ఒక అమ్మాయి ఉంటుంది, ఆమె పేరు మియూకో. మియూకోకు కొన్ని సౌండ్స్ వినపడుతుంటాయి. మియూకో చాలా భయపడుతుంటుంది, పైనుంచి ఏవో శబ్దాలు వస్తున్నాయని చెప్తుంది. అప్పుడే మియోకో వాళ్ళ అమ్మ చెక్ చేయడానికి పైకి వెళ్తుంది. మియోకో మియోకో వాళ్ళ అమ్మ పైకి వెళ్ళిన తర్వాత ఒక డోర్ సడన్గా ఓపెన్ అవ్వడం చూపిస్తారు. ఆ డోర్ ఓపెన్ అవ్వడం చూసి మియోకో వాళ్ళ అమ్మ భయపడుతుంది. మియోకో వాళ్ళ అమ్మ వెనకాల ఒక భయంకరమైన ఫేస్ చూపిస్తారు. ఆ ఫేస్ చాలా పెద్దగా భయంకరంగా ఉంటుంది. తర్వాత ఆ ముగ్గురు షమన్స్ని చూపిస్తారు. ఆ ముగ్గురు మహిళలు ఒక డాక్యుమెంట్ మీద సంతకం పెట్టించుకుంటారు. ఆ డాక్యుమెంట్లో ఏంటంటే మీకు ఏమన్నా అయినా మా బాధ్యత కాదని డాక్యుమెంట్ని మీద సంతకం పెట్టించుకుంటారు. ఆ ముగ్గురు ఆ దాని మీద సంతకం పెడతారు. ఎందుకంటే ఈ జాబ్ కోసం చాలా మంది కాంపిటీషన్ కాంపిటీషన్ ఉంటారంట. వాళ్ళ పని ఏంటంటే ఒక దయ్యాలను వదిలించే ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ ఫ్యామిలీలో ఉన్న ఆ దయ్యాన్ని పోగొట్టడమే. అందుకోసం మియూకో ఒకరిని సజెస్ట్ చేస్తారు. అందుకోసం మియూకో ఒకరిని సజెస్ట్ చేస్తుంది, అదే అన్సూయి అనే వ్యక్తిని. ఆ ముగ్గురు కలిసి అన్సూయి దగ్గరికి వెళ్తారు. ఆ అన్సూయి ఏం చేస్తాడంటే మియూకోని గట్ డైరెక్ట్ వచ్చి పట్టేసుకొని మియూకోని పట్టుకొని వెనక్కి మలిపి గట్టిగా కొడతాడు. అది చూసి అందరు షాక్ అవుతారు. అప్పుడు అన్సూయి అంటాడు, ఈమె దయ్యాల దగ్గర ఉంటే ఈమెకు దయ్యాలు అట్రాక్ట్ అవుతాయని అన్సూయి చెప్తాడు. అప్పుడు వాళ్ళందరూ కలిసి కునాదా అనే ఫ్యామిలీ, అదే మన గోస్ట్ ఫ్యామిలీ దగ్గరికి వెళ్తారు. అక్కడ వాళ్ళ అమ్మ ఆ పాపను చూపిస్తారు. ఆ మా ఆ పాప పేరు మియోకోని చూపిస్తారు. అన్సూయి ఆమెను చూసి అప్పుడు మనకు మియోకో ఒక పాస్ట్ గురించి తెలుస్తుంది. పాస్ట్లో ఒక నీ మియోకోకి ఒక నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అయి ఉంటుందంట. అవ్వడం వల్ల ఆమె చనిపోయే స్టేజ్ వరకు వచ్చింది. అలా రావడం వల్ల అమ్మాయి దయాలతో కనెక్ట్ అవ్వగలుగుతుందంట. మనం ఇప్పటి నుంచి మియోకోని హీరోయిన్ అని పిలుచుకుందాం. ఉన్సుయి లోపలికి వెళ్ళి అంత పరీక్షిస్తుంటాడు. ఆ ఇంటి లోపల ఒక ప్లేట్లో ఒక బ్యాగ్ లాంటి దాంట్లో ఉప్పు పెట్టి ఒక ప్లేట్ మీద పెట్టి కింద పెడతాడు. ఆ ప్లేట్ అనేది పలిగిపోతుంది. ఆ బ్యాగ్లో ఉన్న ఉప్పు మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, ఒక ప్యాటర్న్ లాగా మారిపోతుంది. అప్పుడే మన ఆ ప్లేట్ మాయమైపోయి ఒక పీస్ అనేది మన హీరోని చేతి మీదకి వచ్చేస్తుంది. చాలా భయంకరంగా ఉంటుంది. అప్పుడు ఉన్సుయి అర్థం చేసుకుంటాడు ఇంట్లో ఇంట్లో పట ఏదో భయంకరంగా ఉందని, ఈ ఇంట్లోనే ఏదో ప్రాబ్లం ఉందని ఉన్సుయి అర్థం చేసుకుంటాడు. అప్పుడు వాళ్ళందరూ బయటికి వస్తారు. ఉన్సుయి వాళ్ళందరికీ చెప్తారు, ఆత్మలు ఈ ఇంట్లోకి రావడానికి ఒక నర్వ్స్ ప్యాటర్న్ ఫాలో అవుతాయంట, ఒక నరాల ప్యాటర్న్. అది ఇంట్లోపల నుంచి బయటికి వెళ్తుంటాయంట. అప్పుడు ఒక బాల్తో చెక్ చేస్తుంటాడు, కింద పెడితే అది అనేది ఓ జారుకుంటూ వెళ్తుంది. అప్పుడు మన ముగ్గురు ఉంటారు కదా అమ్మాయిలు షిమన్స్, అందులో ఒక అమ్మాయి పెట్టినప్పుడు మాత్రమే ఆ బాల్ అనేది కిందికి వెళ్తుంది. మిగతా ఎవరు పెట్టినా ఆ బాల్ రెస్పాండ్ అవ్వదు, ఎందుకంటే దయాలతో కనెక్ట్ అవుతుంది. ఆ ముగ్గురు అమ్మాయిలో ఒక అమ్మాయి, అమ్మాయి పేరు మారి. అప్పుడు ఉంచి ఒక విషయం చెప్తారు, ఏంటంటే ఇంట్లో మాంసం తినొద్దు, తింటే దయాలు అట్రాక్ట్ అవుతాయని చెప్తారు. అప్పుడు వాళ్ళు ఇంట్లోకి వెళ్తారు. ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఒక విషయం చూపిస్తారు, ఏంటంటే పైనున్న డోర్ సడన్గా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఆ బాల్ వీళ్ళు బయట వదిలేసి ఉంటారు. ఆ బాల్ అనేది పైకి వెళ్ళిపోతుంటుంది. ఒక కుక్క దాన్ని ఫాలో అవుతుంటుంది. అది హీరోని పెంచుకుంటున్న కుక్కనే. వాళ్ళందరూ భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత మారి డై డైరెక్ట్ ఏదో ఫీల్ అవుతుంది, పొజెస్ అయినట్టు చేస్తుంది. అప్పుడు ఆ ఆ గోస్ట్ అనేది ఆమె లోపలికి వచ్చి ఉంటుంది. ఆమె చెప్తుంటుంది, మీరు డిన్నర్లో మాస్ మాంసం తిన్నారు, గట్టిగా అరుస్తుంది. అప్పుడు మన హీరోని అనేది సడన్గా రివర్స్లో స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిపోతుంది. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. ఈ మూవీలో ఉన్న one of the horror scene ఏంటంటే ఇదే.
అప్పుడు ఆ ఇంట్లోకి ఒక కుక్క పిల్ల వెళ్ళిందని చెప్పాం కదా, ఆ కుక్క పిల్ల అనేది హీరోని చంపేసి అక్కడే తినేస్తుంది హీరోని. అప్పుడు ఈ ఉన్సుయి అనే ఈ షమన్ వచ్చి ఆమెను కంట్రోల్ చేయడానికి చూస్తాడు, కంట్రోల్ అవ్వదు. అప్పుడు వాళ్ళ మాస్టర్కి ఫోన్ చేసి ఈ సిచ్యువేషన్ మొత్తం చెప్తే ఆ మాస్టర్ అనేది ఆ ఫోన్లోకి వెళ్ళి మంత్రాలు చెప్తాడు. అప్పుడు కంట్రోల్ అవుతుంది. అప్పుడు ఏ ఎలా ఉంటుందంటే హీరోనికి వెళ్ళి ఒక స్లే స్నేక్ లాంటిది వస్తువు బయటకు వస్తుంది. అది వచ్చి ఆ ఇంట్లో వాల్స్ నుంచి పైకి వెళ్తుంది. ఆ మిస్ అయిన ప్లేట్ అనేది మనం ముందు చూ ముందు చెప్పుకున్నాం కదా, మిస్ అయిన ఒక ప్లేట్ ముక్క హీరోని చేతిలో ఉందని. ఆ ప్లేట్ ముక్క అనేది హీరోని ఇప్పుడు వాంతింగ్ చేస్తుంది. ఆ ప్లేట్ ముక్క దాంట్లో వస్తుంది. మనకు నెక్స్ట్ డే రూజిని చూపిస్తారు. ఈయన యూసీని మాస్టర్ వాళ్ళకు ఒక సలహా ఇస్తారు, ఆ ఇల్లు నుంచి వేరే ఇల్లుకి షిఫ్ట్ అవ్వండి అని చెప్తాడు. వాళ్ళు సరే అని వేరే ఇల్లు వెళ్ళిపోతారు. వాళ్ళ దగ్గరికి వచ్చి ఒక సాల్ట్ ప్యాకెట్ పెడతాడు, అందరిని ముట్టుకోమంటారు. కానీ ఎప్పుడైతే మన హీరో దాన్ని ముట్టుకుంటుందో ఒక ఆడ్ సెన్సేషన్ని ఫీల్ అవుతుంది. అప్పుడు మారి కుట్ల ముట్టుకుంటుంది, ఆమె కుట్ల సేమ్ ఫీల్ అవుతుంది. కానీ మారి అందరికి అబద్ధం చెప్తుంది, ఏంటంటే ఎలాంటి విషయం ఫీల్ అవ్వలేదని చెప్తుంది. అప్పుడు వాళ్ళందరూ కలిసి ఒరిజినల్ ఇంటికి వెళ్తారు. ఒరిజినల్ ఇంటిని చూడగానే మన మాస్టర్ రూ రూజిన్ చెప్తాడు ఏంటంటే ఇందులో ఎటువంటి ఆనవాళ్ళు లేదు, అసలు ఈ ఇల్లు మొత్తం ఒక డీమన్ అని చెప్తాడు. అప్పుడు మారి పెద్దగా అరుస్తుంది, ఇక్కడ నుంచి వెళ్ళాలనుకుంటుంది, అసలు ఇంట్లో ఇంటికి వెళ్ళొద్దు అంటుంది. అక్కడ నుంచి డాక్యుమెంట్ మేనేజర్ని కలిసి అక్కడ నుంచి వెళ్ళాలనుకుంటుంది, అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు వాళ్ళిద్దరే మెలుగుతారు గర్ల్స్లో, అబేరు ఇంకా మయూకో అనే ఇద్దరు మాత్రమే మెలుగుతారు. ఇప్పుడు ఆ ఇంట్లోకి అడుగు పెట్టగానే ఒక ఈవిల్ సింబల్ అనేది కనబడుతుంది. హీరో హీరోయిన్ని ఒక చైర్కి కట్టేసి కూర్చోబెడతారు. అప్పుడు మనకు ఒక బ్యాక్లో అప్పుడు మనకు ఒక విషయం చూపిస్తారు. ఏంటంటే ఒక అన్నోన్ పర్సన్ ఆ ఇంటి దగ్గర ఏదో వస్తువుని పాడేస్తారు. ఆ వస్తువు పాడేసిన వెంటనే కొన్ని స్పిరిట్స్ లోపలికి వస్తాయి. అప్పుడు లైట్స్ పోతాయి, నైట్ విజన్ ఆన్ అవుతుంది. ఒక పెద్ద డీమెన్ ఫ్లోర్ నుంచి కిందికి దిగుతున్నట్టు చూపిస్తారు. ఆ డీమెన్ ఎలా ఉందంటే రివర్స్లో ఉంది. దాని ముఖం నుంచి కన్నులు బయటకు వచ్చి కన్నులు బయటకు వచ్చినట్టు చాలా భయంకరంగా ఉంది. దాన్ని కంట్రోల్ చేయడానికి మన మాస్టరు అన్సూయి ట్రై చేస్తుంటారు. కానీ ఒక్కసారిగా అన్సూయిని కొట్టడంతో ఆ డీమెన్ అన్సూయిని ఒక్కసారిగా కొడుతుంది. అన్సూయి అక్కనే పడిపోతాడు పడిపోతాడు. ఆ డీమన్ అనేది అన్సూయి శరీరంలోకి వెళ్ళిపోతుంది.
అప్పుడు మన మాస్టరు వాళ్ళిద్దరు అంటారు, ఏం పర్లేదు మేము ఇది చూసుకుంటాం అంటారు. మనకి ఇప్పుడు ఒక సీన్ చూపిస్తారు. అంటే అదేంటంటే మారి అనే మనం ఫస్ట్ వెళ్ళిపోయిందని చెప్పాను కదా, అమ్మాయి మేనేజర్తో మాట్లాడుతుంది. ఆ మేనేజర్ ఒప్పుకోడు, నువ్వు ఈ ప్రాజెక్ట్లో ఉండాలంటున్నాడు. కానీ మారి అది ఏం పట్టించుకోకుండా ఒక ఈవిల్ నవ్వు నవ్వుతుంది. సడన్గా ఆ టేబుల్ అనేది వెనక్కి వెళ్తుంది. హీరోని హ్యాపీ అవుతుంది, హ్యాపీగా ఉంటుంది. గోస్ట్ పోయింది అనుకుంటుంది. వాళ్ళిద్దరు అదే ఇంట్లో ఉంటారు. కానీ ఉంటారు. ఆ ఒక వీడియో తీసి మన ఆ డాక్యుమెంట్ చేసి ఆ మహిళలకి పంపిస్తారు. మనకు ఒక విషయం తెలుస్తుంది. ఆ వీడియోలో మన హీరోని ఫేస్ అనేది రిఫ్లెక్షన్లో గోస్ట్ కనబడుతుంది. వాళ్ళిద్దరు అర్థం చేసుకుంటారు ఏంటంటే హీరోనికి ఇంకా దయ్యంతో కనెక్ట్ అయ్యి ఉందని. అప్పుడు మన మాస్టర్ ర్యూజిన్ని చూపిస్తారు. ఆయనకు ఒక యాక్సిడెంట్ అయి ఉంటుంది. వీళ్ళు ఆ గర్ల్స్ ఆ ఇద్దరు మహిళలు అక్కడికి వెళ్ళి అంతతో మాట్లాడుతుంటారు. కానీ ర్యూజిన్ మాత్రం ఒక ఒకే మూలని చూస్తూ అలాగే ఉంటాడు. వాళ్ళకి అనుమానం వచ్చి ఆ హాస్పిటల్లో కెమెరా పెడతారు. ఎప్పుడైతే మాస్టర్ పడుకుంటాడో అక్కడికి ఒక ఎంటిటీ వస్తుంది. అతను లోపలికి వెళ్ళిపోయి అతన్ని చంపేస్తుంది. అప్పుడు మనకి అతనికంటే పవర్ఫుల్ ఒక వ్యక్తిని చూపిస్తాడు. అతని పేరు నియో. నియో దగ్గర అతను నమ్ముతుంటాడు అతనే పవర్ఫుల్, ఆ ఆ గోస్ట్ని అతనే చంపేయగలనని నమ్ముతుంటాడు. అతని డ్రెస్ సెన్స్ కానీ అంత డిఫరెంట్గా ఉంటుంది. మారికో మీరెంత పవర్ఫుల్ అని అడుగుతుంటుంది నియోని. కానీ నియో ఎటువంటి రిప్లై ఇవ్వడు. అతను చాలా డిఫరెంట్గా ఉంటాడు. అతను అంటాడు ఆ ఇంట్లోకి వెళ్ళి ఒక రిచువల్ చేయాలి, ఆ ఇల్లుని వెళ్ళి చూడాలి అంటని చెప్తాడు. దానికోసం మన హీరోని అతని అమ్మ అని చెప్పుకుంటాం తమీకోని, తమీకు వాళ్ళిద్దరు రావద్దని చెప్తాడు. ఓన్లీ ఆ ఇద్దరు గర్ల్స్ డాక్యుమెంటరీ రిపోర్ట్ చేసే ఆ ఇద్దరు గర్ల్స్ మాత్రమే వస్తారు అతనితోటి. అతను ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అర్ధరాత్రి వాళ్ళు అత అతను వాళ్ళతో అంటారు ఎటువంటి రిచువల్ చేయాల్సిన అవసరం లేదు, వాటంతటికి అవే వస్తాయని చెప్తాడు. అప్పుడు సడన్గా ఒక ఆత్మలు అనేటివి ఆ ఇంట్లో నుంచి వస్తుంటాయి. అవి చాలా భయంకరంగా ఉంటాయి. ఒక కుక్క లాంటి ఆత్మలు కొన్ని ఆత్మలు వస్తున్నప్పుడు మన నియో అనే వ్యక్తి ఒక పవర్ఫుల్ అగ్నిగుండం లాంటిది వాటి మీదకి పంపి చంపేస్తుంటాడు. వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళిపోమని ఈ నియో చెప్తాడు. వాళ్ళిద్దరు బయటకు వచ్చేస్తాడు. అప్పుడు నియోకి ఒక ఒక చిన్న బాక్స్ లాంటిది కనబడుతుంది. అది స్టార్టింగ్ ఒక అన్నోన్ పర్సన్ వేశాడు కదా, అదే ఇది. ఇది దీంట్లో ఒక చేతబడి వస్తువు లాంటివి ఉంటాయి. అప్పుడు నియో ఒక విషయం చెప్తాడు. అదేంటంటే ఒక డీమన్ బాంబ్ని ఇంట్లో ఎక్కడో ఉందో ఒక డీమన్ బాంబ్, దాన్ని మనం కనిపెట్టాలని చెప్తాడు. అప్పుడు అబీరోకి ఒక శక్తి ఉంటుంది కదా, కనెక్ట్ అవ్వగలిగే శక్తి. దానికోసం నియో అతని చే నుదుటి మీద చేయి పెట్టినప్పుడు అబినోకి అర్థం అయిపోతుంది ఆ బాంబు ఎక్కడ ఉందో అని. అది ఒక పూల కుండీలో ఉంటుంది. అది ఒక మెటల్ మెటల్ది, అందులోనే మొత్తం ఆత్మలు ఉన్నాయంట. వాటి ద్వారానే ఇంట్లోకి ఆ ఆత్మలు వస్తున్నాయని చెప్తారు. అప్పుడు మనము సడన్గా ఒక విషయం గమనిస్తాం, ఏంటంటే నైబర్స్ ఈ ఇంటిని చూస్తుంటారు. అప్పుడు మనకు నీ అర్థమవుతుంది, నియో చెప్తాడు ఆ నైబర్స్ తోటి ఏదో సంబంధం ఉందని సంబంధం ఉందని. అప్పుడు వాళ్ళందరూ కలిసి ఆ నైబర్స్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాళ్ళు చాలా విచిత్రంగా ఘోరంగా ఉంటారు, ఘోర ఘోరంగా ఉంటారు. వాళ్ళని అడుగుతుంటాడు, మీ వల్లనే కదా అంటాను, మీ వల్లనే కదా ఇదంతా అవుతుంది, మీరు అసలు ఎవరని అంతా ప్రశ్నిస్తుంటాడు. ఎప్పుడైతే అందులో ఒక ఆమె చర్మం మీద విచిత్రమైన సింబల్స్ ఉంటాయో మన నియోకి అర్థమైపోతుంది వీళ్ళే కల్ట్తోని ఇదంతా చేసిండ్రని. వాళ్ళని ఆ క్యూబ్ చూపించి, అదే ఆ క్యూబ్ లాంటి వస్తువు దాన్ని హీరో కంట్రోల్లో ఉంచుకుంటాడు కాబట్టి దీన్ని చూపించి మిమ్మల్ని ఏమైనా చేయగలని చెప్తే వాళ్ళు భయపడి ఇక్కడ నుంచి వెళ్ళిపోతామని చెప్తారు. అక్కడ నుంచి వాళ్ళని పంపించేస్తారు. మనకు ఒక విషయం అర్థమవుతుంది ఏంటంటే మన హీరోని వీళ్ళు వశం చేయడానికి చూస్తారు, కానీ మన మన నియో అనే నియో అది కంట్రోల్ చేసి వాళ్ళ మీదకి తిప్పి కొడతాడు కాబట్టి వాళ్ళు చాలా హెల్త్ ఇష్యూస్ అవుతుంటాయి ఆ నైబర్స్కి. వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోతుంటారు. నెక్స్ట్ సీన్ మన అదే ఇంట్లో మన హీరోని తమాకు వాళ్ళ అమ్మ ఉంటారు. ఒక అన్నోన్ పర్సన్ వాళ్ళ ఇంటికి వచ్చి ఏదో చాంటింగ్ చేస్తుంటాడు. చాంటింగ్ చేసేటప్పుడే మన హీరోని వాళ్ళ అమ్మ పొజిస్ అయిపోతుంది. పొజిస్ అయిపోయి రివర్స్లో నడుస్తుంది. తొమ్మకు మన హీరోని దగ్గరకు వచ్చి ఏదో బ్లా బ్లాక్ లిక్విడ్ లాంటిది వాళ్ళ నోట్లోకి వదులుతుంది. మనకు ఒక విషయం గమనిస్తారు, ఇంటి బయట చాలా మంది వస్తారు. వాళ్ళందరూ ఒక కల్ట్ వాళ్ళంట. అప్పుడే మనకు నియో అక్కడికి వస్తాడు. ఆ ఇంట్లో మొత్తం కెమెరా ఉంటుంది కాబట్టి హీరోకి అర్థమవుతుంటుంది. నియో అక్కడికి వచ్చి ఆ మ్యాజిక్ క్యూబ్ తోటి అందరినీ కంట్రోల్ చేసి భయపెట్టి పారిపోయేటట్టు చేస్తాడు.
అప్పుడే మనకు మారి అనే ఆ త్రీ ముగ్గురు మహిళల్లో ఒక అమ్మాయిని ఆత్మ చూపిస్తారు. అప్పుడు నియో ఆమెను కంట్రోల్ చేసి భస్మం చేసేస్తాడు. నియో లోపలికొచ్చి తమాకోని కట్టేస్తాడు వాళ్ళ అమ్మని, హీరోయిన్ వాళ్ళ అమ్మని. ఎందుకు అంటే అతను ఒక ఫోటో చూసి ఉంటాడు, అందులో హీరోని వాళ్ళ అమ్మ వేరే ఉంటుంది. ఈమె అసలు ఎవరు అంట అని చూస్తే మనకు అప్పుడే విషయం అర్థమవుతుంది, ఈమె కూడా ఒక కల్ట్ మెంబర్ అంట అని. అసలు ఈమె ఫ్యామిలీ మెంబరే కాదని మనకు అప్పుడు విషయం పడుతుంది. అసలు మన హీరోని వైపు ఎందుకు వీళ్ళందరూ పడుతున్నారంటే, హీరోయిన్ నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ చేసింది కాబట్టి ఆమె ఆత్మలని వేరే డీమన్స్ని మన భూమి మీదకి తెచ్చే శక్తి ఉంటుందంట. అందుకనే మన ఈ కల్ట్ వాళ్ళందరూ ఆమె చుట్టే పడుతుంటారు. తమకు అంటుంది, ఆల్రెడీ మేము హీరోనికి చేయవలసిన అన్ని చేసేసాం, హీరోని పజెస్ అయిపోయింది, ఇప్పుడు ఎప్పుడైనా ఆ డీమన్ గాడ్ వాళ్ళు పూజించే ఆ డీమన్ గాడ్ ఈ ప్రపంచానికి వస్తుందని చెప్తుంది. అప్పుడే మనకు ఒక విషయం అర్థమవుతుంది, హీరోని నుంచి ఒక పెద్ద ఒక పెద్ద మాన్స్టర్ అనేది హీరోని నోట్ల నుంచి వస్తుంది. అది ఒక భయంకరంగా ఉంటుంది. మన నీహో ఆయన శక్తి కూడా దాంతో సమానంగా ఉంటుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేస్తాడు. హీరో చాలా వీక్ అయిపోతాడు. అప్పుడు హీరో ఒక విషయం చెప్తాడు, ఏంటంటే ఇప్పుడు మన హీరోయిన్ నుంచి ఆ ఆత్మని వేరే బాడీలో ప్రవేశపెడితే అది కంట్రోల్ చేయడానికి చాలా టైం అవుతుంది కాబట్టి అది అంత ఎఫెక్ట్ చూపించదని వేరే అమ్మాయి మీదకి ఆ గోస్ట్ అనేది ప్రవేశపెడతాడు. మనకు ఒక విషయం అర్థమవుతుంది, అసలు ఆ కల్ట్ వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆ గోస్ట్ని ఎలాగన్నా బయటికి తే తేవాలని చూస్తున్నారు. ఇప్పుడే బ్యాటిల్ స్టార్ట్ అయినట్టు చూపిస్తారు. ఇక్కడితో మూవీ ముగుస్తుంది. మూవీ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you so much.